హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పాలకూరతో ఎర్రపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. సూపర్గా ఉంటుందండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా శనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత 1 మినిట్ తర్వాత కరివేపాకును కూడా వేసుకోండి. ఇది అనేది త్వరగా కుక్ అవుతుందండి. మనకు ఆకలి బాగా వేసినప్పుడు త్వరగా చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి అనేది చాలా బాగుంటుంది. ఈ పప్పు వెల్లుల్లితో చేస్తే ఫ్లేవరు. అల్లం వేయకూడదండి. అంటే అల్లం అంటే ఇష్టపడే వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. నాకు వెల్లుల్లితోటి నచ్చుతుందండి. నేను వెల్లుల్లి రెమ్మలను కచ్చాపచ్చగా దంచి వేసి ఒక 1 మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఆనియన్ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మరి కొద్దిగా సాల్ట్ను వేసేసుకోండి. ఈ సాల్ట్ వేసుకోవడం వలన ఈ ఆనియన్స్ అనేవి త్వరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఎర్రపప్పుతో చేసే పాలకూర పప్పు అనేది చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా హాఫ్ అన్ అవర్ ముందర మనం ఏం చేసుకోవాలంటే ఎర్రపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పాలకూరను వేసేసుకోవాలండి. పాలకూర వేసేసుకోవడం వలన ఈ పాలకూర అనేది ముందుగా మనం పప్పు వేసుకున్న తర్వాత వేస్తే చాలా బాగా దాంట్లో మెల్ట్ అయిపోయి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పాలకూర ఎర్రపప్పు కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఇది పాలకూర వేయడం వల్ల హెల్త్కి కూడా మంచిదండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసేసుకోండి. ఇలా కారం వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా కారం వేసేసుకున్న తర్వాత 5 మినిట్స్లో కూడా తీసేసుకొని ఇలా తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా కర్రీలాగా కూడా తినొచ్చు. కొద్దిమందికి కొద్దిగా గ్రేవీలాగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసేసుకోండి. ఈ వాటర్ వేసుకోవడం వల్ల కూడా మనకి జ్యూసీగా ఉంటుంది. చపాతీలకు అయితే బాగుంటుంది. ఈ పాలకూర అంటే పిల్లలకి కొద్దిగా ఇష్టం ఉండదు కదండి. ఇలా పప్పు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అందుకనే పప్పులో వేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదేవిధంగా చివరల్లో కొద్దిగా ధనియా పౌడర్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుంటే అంతే, ఎంతో కలర్ఫుల్ ఎమ్మీ ఎర్రపప్పు పాలకూర కర్రీ రెడీ. చూడండి, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదండి, నోరూరిపోతుంది కదండి. వేడి వేడి అన్నంలోకి ఈ ఎర్రపప్పు కర్రీ పాలకూర వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. ఇలా ట్రై చేసి ఎలా ఉంది లైక్ చేయండి.